Welcome to Prabhat News. ప్రపంచ క్రీడా రంగంలో ఇటీవల ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు వివిధ విభాగాలలో తమ ప్రతిభా పాటవాలను చాటుతున్నారు. క్రికెట్, చెస్, షటిల్, బాక్సింగ్ మరియు ఇతర రంగాల్లోనూ తమ సత్తాను చాటుతూ ఉభయ రాష్ట్రాలకు కీర్తి ప్రతిష్టలను తీసుకొస్తున్నారు. వారిలో తాజాగా క్రికెటర్ గొంగడి త్రిష కూడా చేరింది. మహిళా ప్రపంచ కప్ను కైవసం చేసుకోవడంలో త్రిష కీలక భూమిక పోషించింది. ఉభయ రాష్ట్రాలకు చెందిన ప్రభుత్వ అధినేతలు కూడా క్రీడాకారులను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ వస్తున్నారు. నగదు రూపంలోనూ ఉన్నత స్థాయి ఉద్యోగ కల్పనలోనూ ప్రభుత్వ అధికారులు క్రీడాకారులను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. త్రిషను, తోటి క్రీడాకారులను అభినందిస్తూ PRABHATH NEWS ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తుంది. ఇవాళ దక్షిణాఫ్రికాతో జరిగిన మహిళల అండర్-19 టి20 వరల్డ్ కప్ ఫైనల్స్లో భారత్ని విజేతగా నిలిపిన భద్రాచలం అమ్మాయి గొంగడి త్రిషకి, మిగతా టీం సభ్యులకు అభినందనలు. టోర్నమెంట్ మొదటి నుంచి చివరి వరకు అద్భుతంగా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టిన త్రిష ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ అవార్డు గెలుచుకుంది. ఒక దిగువ మధ్య తరగతి కుటుంబం నుండి వచ్చిన 19 ఏళ్ల త్రిష జనవరి 28న జరిగిన అండర్-19 వరల్డ్ కప్లో అద్భుతమైన సెంచరీ చేసి భారత్ని సెమీఫైనల్స్కి తీసుకెళ్లింది. త్రిష చేసిన సెంచరీ మహిళల అండర్-19 20 ప్రపంచ కప్ చరిత్రలోనే మొట్టమొదటిది. లెగ్ స్పిన్ ఆల్రౌండర్ అయిన త్రిష ఈ మ్యాచ్లో 3 వికెట్లు కూడా తీసింది. తన సెంచరీని కేవలం 53 బంతుల్లోనే బాదిపడేసింది. మొత్తం 59 బంతుల్లో 110 పరుగులు చేసింది ఈ తెలంగాణ బిడ్డ. జనవరి 31న జరిగిన సెమీఫైనల్స్లో భారత్ ఇంగ్లాండ్పై ఘన విజయం సాధించి ఫైనల్స్కి చేరింది. ఈ మ్యాచ్లో కూడా త్రిష తన బ్యాట్తో మంచి ప్రదర్శన చేసింది. ఇంకా ఇవాళ జరిగిన ఫైనల్స్లో బ్యాట్తో 44 రన్స్, బాల్తో 3/15 ఆల్రౌండ్ ప్రదర్శనతో చరిత్ర సృష్టించింది. అంతకు మునుపు ఆసియా కప్ మ్యాచెస్లోనూ, 2023 సీనియర్స్ ప్రపంచ కప్ టోర్నమెంట్లోనూ ఎంతో మంచి ప్రదర్శన ఇచ్చింది. అయితే చిత్రం ఏంటంటే బలమైన షాట్స్తో ఎంతో దూకుడైన బ్యాటింగ్తో పాటు ఉపయుక్తమైన స్పిన్ బౌలింగ్ చేసే ఈ యంగ్ ఆల్రౌండర్ని గతేడాది విమెన్స్ ప్రీమియర్ లీగ్లో కనీస ధర అయిన 10 లక్షలకి కూడా ఏ ఫ్రాంచైజీ తీసుకోలేదు. త్రిష తండ్రి ఒక జిమ్ ట్రైనర్. త్రిష కెరీర్ కోసం వారి కుటుంబం మొత్తం భద్రాచలం నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు.
త్రిష అనేక ఇంటర్వ్యూలలో తన తల్లిదండ్రుల గురించి గొప్పగా చెప్పుకున్నది. ముఖ్యంగా తన తండ్రి గురించి చెప్పింది. వరల్డ్ కప్లో త్రిష సెంచరీ చేసినప్పుడు ఆమె తండ్రి రామిరెడ్డి కూడా ప్రేక్షకుల్లో ఉండి తన కుమార్తె ఘనతని స్వయంగా వీక్షించారు. తాను సాధించిన ప్లేయర్ ఆఫ్ the tourney అవార్డుని తన తండ్రికి అంకితమిచ్చింది. మహిళా క్రికెట్లో త్రిష సాధించిన ఘన విజయాల్ని చూస్తుంటే 6 సంవత్సరాల క్రితం వచ్చిన కౌసల్య కృష్ణమూర్తి సినిమా గుర్తుకొచ్చింది. కమర్షియల్ ఫార్మట్లో వచ్చిన ఓ మంచి సినిమా అది. ఈ సినిమా విశిష్టత ఏమిటంటే కూతురు క్రికెట్ కెరీర్లో ఎదగడానికి అడ్డంకుల్ని అధిగమించడానికి శ్రమిస్తుంటే రైతైనా తండ్రి వ్యవసాయంలో అంతకు రెట్టింపు కష్టాల్ని అడ్డంకుల్ని ఎదుర్కొంటుంటాడు. ఇద్దరి వ్యధాభరిత జీవితాలు సమాంతరంగా సాగుతుంటాయి. చివరికి కూతురు భారత్కి ప్రాతినిధ్యం వహించి జట్టుని గెలుపు బాట పట్టిస్తుంది. ప్లేయర్ ఆఫ్ the tournament అందుకుంటూ ఆమె క్రికెట్ గురించి మాట్లాడదు. దేశంలో వ్యవసాయం గురించి, దుర్బలమైపోతున్న రైతు గురించి మాట్లాడుతుంది. ఏ బ్యాంక్ అయితే టోర్నమెంట్ని వాణిజ్య దృక్పథంతో స్పాన్సర్స్ చేసి ఆమెకి నగదు బహుమతిని అందిస్తుందో అదే బ్యాంకు ఆమె తండ్రి ఇంటిని ఇంట్లో సామాన్యుడి రుణం కింద జప్తు చేస్తుంది. ఆ విషయం గురించి మాట్లాడుతుంది. క్రికెట్లో జట్టుకి కష్టాలు వస్తే కోహ్లీనో టెండూల్కరో వచ్చి గట్టెక్కిస్తాడు. కానీ రైతు కష్టాల్లో ఉంటే ఏ హీరో కూడా రైతుకి మద్దతుగా ముందుకొచ్చి కష్టాల నుండి బయటపడేయడు అంటుంది. ఈ సినిమాలో క్రీడారంగంలో ఆడపిల్లలు ఎదగడానికి ఎంత మానసిక వ్యధ భరించాలో ప్రభావవంతంగా చూపాడు దర్శకుడు. ఒక కమిట్మెంట్తో తీసిన సినిమా ఇది. కౌసల్యగా ఐశ్వర్య రాజేష్, ఆమె తల్లిదండ్రులుగా రాజేంద్ర ప్రసాద్, ఝాన్సీ తమ పాత్రలకి ప్రాణం పోశారు. ఎన్నో చోట్ల డైలాగ్స్ గుండెల్ని సూటిగా తాకుతాయి. సినిమా మొత్తం మంచి మూడ్ క్రియేట్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఫోటోగ్రఫీ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి.